శ్రమలే నా అతిశయం, శ్రమలోనే ఆనందం.
మానవులందరి యొక్క రక్షణ కొరకు ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నారు. యేసు రక్తము ద్వారా పాప క్షమాపణ కలుగుతుంది. యేసుక్రీస్తు ప్రభువారి యందు విశ్వాసముంచడము ద్వారా పాపము నుండి మనిషికి గొప్ప విడుదల అనేది కలుగుతుంది. ప్రియులారా, రక్తము చిందించబడకుండా పాపానికి విమోచన లేదు. ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మానవులందరి కొరకు ఆయన రక్తాన్ని కార్చి ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. యేసు రక్తము ద్వారా పాప క్షమాపణ అనేది కలుగుతుంది. ఆయన యందు విశ్వాసముంచిన ప్రతి ఒక్కరికి నిత్య రాజ్యం అనేది అనుగ్రహింపబడుతుంది. రాబోయే భయంకరమైన ఉగ్రత నుండి మనల్ని తప్పించడానికి ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి సిలువలో ఆయన రక్తాన్ని కార్చి ప్రాణాన్ని పెట్టి ఉన్నారు.
విత్తనం విరుగకపోతే ఫలించునా? కష్టాలే లేకపోతే కిరీటమే వచ్చునా? విత్తనం విరుగకపోతే ఫలించునా? కష్టాలే లేకపోతే కిరీటమే వచ్చునా? శ్రమలే నా అతిశయం, శ్రమలోనే ఆనందం, శ్రమలయందే ఉత్సాహం, విశ్వాసమే నా బలం.
ఆయన రెండు చేతులకి మేకులు కొట్టి ఆయన శరీరం అంతా కూడా రక్తముగా కార్చడానికి కారణము మనలో ఉన్న పాపము.
శ్రమలే నా అతిశయం, శ్రమలోనే ఆనందం, శ్రమలయందే ఉత్సాహం, విశ్వాసమే నా బలం.
పాపం పోవడానికి యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో రక్తం కార్చారు. మానవాళిని రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో ప్రాణాన్ని పెట్టి ఉన్నారు.
విత్తనం విరుగకపోతే ఫలించునా?
యేసుక్రీస్తు ప్రభువారి యందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరూ నశించక నిత్య రాజ్యానికి వారసులుగా తీర్చబడుతున్నారు.
కష్టాలే లేకపోతే కిరీటమే వచ్చునా?
యేసుక్రీస్తు ప్రభువారి యందు ఎవరైతే విశ్వాసము కలిగి ఉంటారో వారందరూ నిత్య రాజ్యానికి వారసులుగా వారందరికీ నిత్యమైన శాంతి కలుగుతుంది. ఈనాడు మనిషికి శాంతి లేక, సమాధానం లేక, నెమ్మది లేక ఎంతో మంది మరణాన్ని వెతుక్కుంటున్నారు.
పోరాటం దేవునిదైతే నాకేలా ఆరాటం? విశ్వసించి నిలుచుంటేనే ఇస్తాడు విజయ కిరీటం.
వారందరికీ నిత్య జీవాన్ని యేసుక్రీస్తు ప్రభువారు అనుగ్రహించి ఉన్నారు.
పోరాటం దేవునిదైతే నాకేలా ఆరాటం?
యేసు రక్తము ద్వారా పాప క్షమాపణ కలుగుతుంది కాబట్టి నేడే రక్షణ దినము.
విశ్వసించి నిలుచుంటేనే ఇస్తాడు విజయ కిరీటం.
యేసుక్రీస్తు
గొలియాతును పుట్టించినదే దావీదును హెచ్చించుటకే.
ప్రభువారు సిలువలో ఆయన రక్తాన్ని కార్చి ప్రాణాన్ని పెట్టి ఉన్నారు.
గొలియాతును పుట్టించినదే దావీదును హెచ్చించుటకే.
ఆయన యందు విశ్వాసం ఉంచిన.
కిరీటం కావాలంటే గొలియాతులు రావద్దా? కిరీటం కావాలంటే గొలియాతులు రావద్దా? శ్రమలే నా అతిశయం, శ్రమలోనే ఆనందం, శ్రమలయందే ఉత్సాహం, విశ్వాసమే నా బలం. శ్రమలే నా అతిశయం, శ్రమలోనే ఆనందం, శ్రమలయందే ఉత్సాహం, విశ్వాసమే నా బలం. విత్తనం విరుగకపోతే ఫలించునా?